ఇట్లాంటిదేనా గ్లామర్? మోడల్ మీది మీది ఇట్లాంటిదేనా గ్లామర్? అట్లాంటి గ్లామరేనా మీది?
ఎట్లా ఉంటుంది ప్లాట్ఫామ్ న్యూ మోడల్.
చూసావా బర్కం?
అదే పైసలు తెచ్చుకున్నాను.
సరే సరే.
కప్పునికి లేదు, వర్షం వస్తే వర్షం వస్తే కప్పునికి లేదు.
ఆ, ఇప్పుడా
బొక్కలు పడ్డాయి.
నువ్వు చెప్ చెప్పనే కదా టైం
దానికి రేపు తీసుకోకుండా
తీసుకో. మ- మంచిది ఒక పెద్దది ఒక చిన్నది తీసుకో, నీకు సెట్ అవుతుంది.
ఎన్ని ఎన్ని డబల్ అయింది? ఎన్ని డబల్ అయింది?
ఇంకా ఇప్పుడు పోతే పన్నెండు ఎకరాలు చేను.
బస్.
అట్లా పెద్దదే కావాలి నీకు.
ఆ, ఓ నువ్వు భద్రంగా
రెండు అయితే కూడా ఇంకా చాలా కోసం నీకు.
కానీ ఒక తొంద పోయిన కాదు.
ఆహా, నేను చెప్పే నేను నీకు ఒక తన పోయినా కాదు, పెద్దది అయితే కొన్ని కూడా కప్పునికి మంచిగా ఉంటుంది నీకు.
ఇప్పుడు నీకు నాలుగు డబ్బాలు ఒక ఎకరా పడుతది కదా అట్లా.
నాలుగు ఎకరా మూడు డబ్బులు బలంగా చేను ఏడు బలంగా లేదు, ఎవరు లేవు, ఎవరు లేవు బలంగా.
మూడైతే
అది ఆడమామూలు చేరి
ఒక్కొక్క బరకం అయితే ఒక్కొక్క బరకం అయితే నాలుగు డబ్బాలు సరిపోతది. అయితే ఒక అంచు పోపియాల, దాన్నే కప్పాల.
ఆడగలిసినాక ఒకటన్నా బడ పెడతాం.
ఆ
అలా నాతో నాలుగు బరకలు ఏడు బరకలు ఉన్నాయి, బొక్కలు ఉన్నాయి.
ఆహాహా.
అవును, మన బుక్కలోనే కదా, మీద కప్పునికి వస్తే ఇది చి- మంచిగా ఉన్నది కదా పెద్దది.
బొక్కలు అనేటివి కింద వేయాల, ఇంకా పైన బాగునేటివి పైన కప్పుకుంటేనే సేఫ్గా ఉంటది.
కింద కారు కొన్నట్టు ఉంటాయి కదా.
కింద కారిపోయినా ఏం కాదు.
పోయినది ఏం కాదు, ఆడ పూర్తి చేస్తారు.
ఆ పైన కప్పినటివి వానకి నానకూడదు.
కాగితం
తాగిపోయింది.
నాలుగు వేల
యాభై రూపాయలు.
డిస్కౌంట్ తీసేస్తారు కదా.
దానికి డిస్కౌంట్ ఏం రాదు నీకు, దానిలో ఒకటే రేట్ వస్తుంది.
మస్తు తీసుకోవాలి వాళ్ళు.
ఆహా, నీకు దీ- దీని మీద ఆల్రెడీ నీకు డిస్కౌంట్ తీసేస్తాం నీకు, దీని మీద కానీ దీని మీద కానీ అది దాని మీద పంపుల మీద ఏం రాదు నీకు బరకాల మీద. నీకోసం ఆల్మోస్ట్ తక్కువ ఆ, ఇదేనా?
ఖర్చు తక్కువ ఉన్నదిగా, ఖర్చు తక్కువ ఉన్నది.
అంటే క్వాలిటీ మంచిగా ఉంటుంది నీకు, అంటే ఫిక్స్డ్ రేట్ ఉంటుంది నీకు అట్లా.
ఎలకలు బొక్కలు పడతాయి కదా, ఎలకలు ఎలకలు పడతాయి.
ఈ
ఎలుకలు.
మా ఊరు పరిస్థితి ఉంటుంది కదా.
ఏం చేస్తాం మన దురదృష్టం అది.
నేను నన్ను అప్పుడు ఏం చేసిన సబ్సిడీ ఇస్తుండే, అగ్రికల్చర్ చెక్ ఇస్తుంటే బరకాలు దాని కింద రావట్లేదు.
ఆ
అంటే ఏం చేస్తుంటే సబ్సిడీ ఎంత ఉన్నాయి.
నేను ఊర్లో పన్నెండు వందలు బరకం తీసుకున్నా. పదహైదు పదహైదు పద్దెనిమిది ఏమో ఉంటది అది.
అప్పుడు బీటీ పన్నెండు వందలు.
కాదు కాదు, ఊర్లో వాళ్ళు.
ఎడ్లేడుతానా
టైర్లు ఫైన్కి వచ్చినప్పుడు తొక్కుతుంది కదా, వర్కం జారి తిప్పి పడేస్తుంది మొత్తం.
రివర్స్ దొరికిన వెంటనే
ఆ తిప్పి పడేస్తుంది. అన్నిటి తెగిచ్చే అన్నిటి తెగించే బరకాలు కొనుక్కున్నా.
పత్రిక కదా. అన్నకు ఫోన్ చేస్తా వస్తా.
ఇస్తాను, ఇప్పుడు చేస్తావా రేపు చేస్తావా?
ఇవాళ మిషన్ వస్తుంది మధ్యాహ్నం రెండున్నర అయింది, ఇంకా రాలేదు మిషన్. ఐదు ఎకరాలు వస్తా.
పోయినకన్నా ఉన్నా కింద ఉన్నాయా? కింద ఉన్నాయా?
మరతా మరతా అంటే చెట్లు
ఉన్నాయమ్మా.
అదే అదే.
నాకు వాన వచ్చినప్పుడు ఎమర్జెన్సీ తప్పుకుంటే
రామ్నా రేపు రామ్నా ఇస్తాను.
రెండు సార్లు మస్తు అవుతుంది. ఒకటి ఫస్ట్ కొత్త కాపాలా, పాత పైన కాపాలా, పవర్ కొడుకు గ్రౌండ్ కొడుకు కొత్త పడతామంటే లంగే మునాలి బయట చుట్టుకుని ఫోన్ వెళ్తారు.
ఇట్లా ఉన్నాకాడ ఇంకేం చేయలేం.
ఏ ఇప్పుడు ఎవరు ముట్టలే ఇంకా మాది మొత్తం గట్టి లైట్ వేయలేదు, పెద్ద లైట్ వేసినాడు, ఎలక్ట్రిక్ లైట్.
ఉమ్,
ఇక్కడ బండ దిక్కు ఉంది
ఉమ్,
ఎవరికి జాతర
అవునా.
మొత్తం బండ దిక్కు ఎలుగు ఫుల్ పడతాయి. గట్టిన పైన చక్రాలు లైట్ వేసినాం, ఫుల్ పడతాయి.
ఉమ్.
ఎవరు లేదు, ఎలా పోతే మంచిగా
బాగుంటుంది.
పద్దెనిమిది ఫీట్లు ఇరవై నాలుగు ఎంత ఉంది అది రేటు.
అది పంతొమ్మిది వందల నలభై, అది తక్కువ ఉంటుంది, సైజ్ తక్కువ ఉంటుంది. నీకు పెద్దగా కావాలా, నీకు కావాలని తీసి పెట్టినట్టు ఉన్నాడేమో కానీ
ఒక పెద్ద చిన్న తీసుకోవచ్చు చూస్తాను.
బాగుంటుంది నీకు.
నట్ట కొట్టలేదు ఫస్ట్ ఏం చేసినప్పుడు నట్ట కొట్టప్ప వెనకంటే ఏం చేస్తారు నట్ట ఏమో
అది మనం కుదే అందరూ అట్లా కొడుతున్నారు ఈసారి.
రేటు ముందే అనేది ఏం కొట్టలేదు, దుమ్మని లేవు.
కొన్ని అయిపోయినాయి, అట్లే అయిపోయినాయి.
అవి ఎక్కడ లేని చేనులు.
కొన్ని అట్లే అయిపోయినాయి. ఫస్ట్ స్టార్ట్ అయినా కానీ అయిపోయినాయి మరి.
అవి గర్వి కొట్ట మూడు రకాలైన వెనకంటే కొడతాయి.
<laughs>
నీకు ఆరు వేలు అవుతుంది, నీకు ఆరు వేలు అవుతుంది. నీకు ఒక పెద్దది ఒక చిన్నది
పెద్ద తీసుకుంటే ఎనిమిది వేలు అయింది.
ఎనిమిది వేల ఒక వంద అవుతుంది.
రెండు
ఇడుతుందా అదే పట్టు పడుతుంది.
రెండు వేల కాడ పెద్ద రెండు మంచిగా వస్తాయి. రెండు వేలే డిఫరెన్స్ కదా. చెప్పిన అర్థం కానీ నీకు రెండు వేలే డిఫరెన్స్ కదా. ఇప్పుడు ఒక పెద్ద ఒక చిన్న తీసుకున్నట్టు మీద ఇప్పుడు రెండు వేలు, ఇప్పుడు ఆరు వేలు అవుతుంది ఒక పెద్ద ఒక చిన్నదానికి. రెండు పెద్దదానికి రెండు వేల కాడ అరేంజ్ వస్తుంది.
కానీ లేదా తిరుపతి
ఆ తిరుపతి ఇంకా ఇష్టం అయితే బాగుంటుంది నీకు.
తిరుపతి
ఆ,
ఎవరి పక్కన
పెద్దవి తీసుకుని బాగుంటాయి. అది చిన్న చిన్న ఉన్నాయంట కదా, చిన్న పేరెంట్ ఇంటికాడ.
ఉండదు కట్టింది.
మన అందులో ఒక ఇవి పెద్దది తీసుకో, మంచిగా ఉంటుంది పెద్దది.
పెద్దది వాన వచ్చినప్పుడు కప్పుకుని అంతే, నీళ్ళు వెళ్ళిపోతే అక్కడ.
అదే అట్లానే మళ్ళా రెండు రోజులు రా నాకు తీసుకో, లేకపోతే అయిపోతే అయిపోరా.
ఫోన్ చేస్తే అన్న మీరు ఆపుతారు, అన్న ఆపుతారు నా ధరకి.
ఆ?
ఏ నన్ను ఇస్తున్నా పక్క.
ఆ, అట్లా నేను అట్లా అంటే నేను తీసుకో కరెక్టే, కానీ ఒకలా అయిపోతుంది అంటే మళ్ళా రానికి మళ్ళా వారం అవుతుంది.
నాకు ఫోన్ చేస్తే ఇవాళ సాయంత్రం ఫోన్ చేస్తున్నాను పోయి.
ఆ,
అతనే పెద్ద కదా, మీరు పెద్దనా?
ఆ.
అతనే పెద్దలే.